పేరు జాలాది శ్రీనివాస. నేను అంబేద్కర్ నాయకుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. నెల్లూరు జిల్లా నడిబొడ్డున సర్వే నంబర్ ఆరు వందల యాభై ఎనిమిదిలో రెండు ఎకరాల తొంభై ఆరు సెంట్లు నల్లారి సురేష్ రెడ్డి, ఒక రెడ్డి కులానికి సంబంధించినటువంటి, ఒక యాదవ కులానికి సంబంధించినటువంటి కోటేశ్వరరావు అక్రమంగా నలభై నాలుగు సెంట్లు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి దాంట్లో బ్రాందీ షాపులు, లారీ కాటా కట్టించుకుంటూ వాళ్ళ కాలయాపన చేస్తూ ఉన్నారు. అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ల్యాండు. మా దగ్గర కూడా రికార్డులన్నీ కూడా ఉన్నాయి. మేము క్షుణ్ణంగా మీకు రికార్డులన్నీ కూడా మేము ఇప్పుడే మీకు చూపిస్తాము. అయితే ఇది గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా భారత మహానుభావుడు, మహనీయుడు, బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడినటువంటి నిరంతరం మహాత్మా జ్యోతిరావు పూలే ఆ కమిటీ హాల్ కోసం ఆ కమిటీ హాల్ కేటాయించమని చెప్పి మేము అప్పటి నుంచి ఇప్పుడు దాకా తిరుగుతా ఉన్నాం. గౌరవనీయులు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఎంతో ఆనెస్ట్గా పనిచేస్తున్నటువంటి ఆయన గారు ఈ మధ్య నాలుగు రోజుల క్రితము ఆ ల్యాండ్లోకి వెళ్ళి అక్కడ చూశాడు. ఇక్కడ నారాయణ క్రాస్ రోడ్ దగ్గర దాదాపు ఒకటి డెబ్బై సెంట్లు ఇది ఇరిగేషన్ ల్యాండు. ఒకరు ఒకరు ఒక సర్వే నెంబర్లో మార్చేసి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. ఇది చాలా అన్యాయము. ఈరోజు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సర్వే నిర్వహించి ఆ సర్వేలో ఎస్సీ ఎస్టీ కులాల వారికి తప్పుడు రికార్డులు కూడా అక్కడ భూములు కూడా కబ్జా చేస్తూ ఉన్నారు. అయితే మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ఈ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది మంత్రివర్యులైతేనేమి, ఎమ్మెల్యేల ప్రోద్బలంతో ఈ మహాత్మా జ్యోతిరావు పూలే ఈ కమిటీ ఈ హాలుని ఆపేదానికి కూడా వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కానీ ప్రయత్నం చేస్తే రాబో ఎలక్షన్లో మా ఎస్సీ ఎస్టీ కులాలంతా కూడా నేటి ఈ ఈ ఈ రాజకీయ పాలకులకి మేము మేము బుద్ధి చెప్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అయితే ఒకటి, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ సోపన్రెడ్డి గారు, ఎస్సీ కృష్ణమోహన్ గారు ఇరిగేషన్ శాఖ మాకు మహాత్మా జ్యోతిరావు పూలే కమిటీ హాల్కి ఇవ్వాలంటే విజయవాడ చీఫ్ సెక్రటరీ పర్మిషన్ కావాలంట. ఇక్కడ మాత్రం వాళ్ళు అక్కడ అక్రమ కట్టడాలు కట్టుకొని డూప్లెక్స్ ఇల్లు కట్టుకుంటున్నారు. ఇది ఈ ప్రభుత్వము, ఈ అధికారులు చూస్తూ ఉండారు. ఇది ఎంత మాత్రం కరెక్టు? ఓ ప్రజలారా, మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ప్రజలమి ఈ ప్రభుత్వానికి ఓట్లేసినందుకు మాకు సరైనటువంటి బుద్ధి చెప్తున్నారని కాబట్టి మేము రాబో రోజుల్లో ఇక్కడే వందల మందితో ధర్నా చేసి ఆ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే కమిటీ హాల్కి మాత్రము మేము అక్కడే భూ కబ్జా ఆ భూ కబ్జాదారుల్ని వాళ్ళ మీద కేసులు కూడా పెట్టమని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.